Hello, hi, welcome back to my channel Grace Alapati. అందరూ ఎలా ఉన్నారు? సూపర్గా ఉన్నారు అనుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవాళ ఏంటంటే సాటర్డే, బయటికి వెళ్తున్నాము ఈవినింగ్. సరే చిన్న వ్లాగ్ తీసేద్దామని స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. చాలా రోజులు అయిపోయింది నేను వీడియోస్ పెట్టి. I know, అవును, కన్సిస్టెంట్గా పెడుతూ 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 అలా ఆపేశాను కొన్ని పరిస్థితుల వల్ల, చెప్పలేను. సో అది పక్కన పెడితే ముందు బయటికి వెళ్ళిపోతున్నాము. So let's go. Actually నిన్న జూడియోకి వెళ్ళాను, దాని గురించి నా షార్ట్ ఆల్రెడీ ఇవాళ అప్లోడ్ చేశాను. ఒకవేళ మీరు కనుక చూడకపోతే వెళ్ళి చూడండి. హాల్ కూడా షార్ట్లోనే పెడతాను, చూడండి. ఇవాళ వెస్ట్ సైడ్కి వెళ్తున్నాం, ఎందుకంటే వెస్ట్ సైడ్లో కూడా సేల్ స్టార్ట్ అయింది, ఆగస్ట్ మంత్లో జరిగిద్ది అనమాట. క్వాలిటీ ఇంకా చాలా బాగుంటాయి వెస్ట్ సైడ్లో మోడల్స్ కానీ అవి కానీ. పైగా ఈ మంత్ మమ్మీ బర్త్డే ఉంది, ఏమన్నా ఆల్రెడీ ఒకటి తీసుకున్నాంలే, ఇంకేమన్నా బాగుంటే నచ్చితే తీసుకుందాం అని చెప్పేసి వెళ్తున్నాము. ఇదిగోండి మా మమ్మీ కూడా ఇక్కడే ఉంది.
హాయ్ అమ్మలు, బాగున్నారా అందరూ? మేము చాలా బాగున్నాం.
సో అది let's go. చెప్పు,
నువ్వేం తింటావు?
దహీపూరి తీసుకుందామా?
నేను దహీపూరి ఒక ప్లేటు, నువ్వు పానీపూరి ఒక ప్లేటా? అప్పుడు ఇద్దరం కలిసి తిందాం. దహీపూరి ప్లేట్, పానీపూరి ఒక ప్లేట్.
బాగుందా? పక్క వెళ్దాం పా.
లేటా?
వేయించుకురానా? ఇప్పుడు బాగుందా?
నువ్వు తిన్నావా?
ఒకటే.
4, 4, 8.
పర్లేదా?
అంతే.
Okay okay. Not at all good.
మా చెప్పులు not heels. No, 700 అంట.
అయ్యా
దాని మీద లేదు రేటు.
1000 ఉంది దీని మీద.
అయితే దాని మీద ఇలా ఏ కాదు, వేసున్నాయి చూడు. నా చేతులు ఖాళీ లేవు నేను చూడడానికి.
ఏం కావాలి?
చూస్తున్నా రేట్ 700 అంటే ఇది చూడు,
ఏది మెత్తకున్నాయి.
మెత్తదే ఇది.
రిషి నువ్వు చెల్లిని తీసుకుని రా శ్లోక.
కూర్చుంటా కూర్చో వెనక.
పోయినసారి ఉన్నంత బాగా లేవు ఈసారి.
ఇదిగో చూడు బాగున్నాయా? మళ్ళీ ఇందులో సరిపోయింది 39. మా ఇది చూడు,
సరిపోలా సైజు? ఏం ముందుకు వేసుకున్నావా?
నార్మల్గా వేసుకున్నా. బాలే, ఇటు సైడ్లో లేవట్టుంది.
అట్లా వాట్సాప్ లో వినయం కలుస్తావా?
ఇదిగో
ఏమండి చెప్పులు ఎక్స్చేంజ్ ఉందా?
సరిపోయినాయా?
నచ్చినాయా?
ఏది తీసుకోవాలో కూడా అర్థం కావట్లే నాకు రెండిట్లో. బట్ ఇది చాలా క్లాసీగా ఉంది. I think I will go for it. చూడు ఇక్కడ ఆఫర్లో ఉంది, 699 అంట. ఇది 999.
999.
700
దాని మీద స్టిక్కర్ బట్టి వెనకాలది ఉంది 699. ఎంత సైజు? ఎవడో పడుతుంది అది. ఇది ఎల్ సైజెస్ వస్తుంది ఇక్కడ చూడు. అవన్నీ 999 ఉండమ్మా, పైన అది ఉంది అంతే. నో XXL, XXL.
మనకు ఎక్స్ఎల్ సరిపోతుంది.
అమ్మ నచ్చినవి చూడు, అన్నీ కాదు. పీచ్ కలర్ బాగుంది.
ఇది ఎక్సెల్,
ఎల్ అంటది.
L size
తిప్పు
700. బాగుందా?
పెట్టుకో, ఇక్కడ ఉంది అద్దం. ఎతుక్కోవాలి, ఎతికితే దొరకందంటూ ఏది ఉండదు కాబట్టి వెతుకు. అన్ని పింకులు బ్లూలు బ్లాక్లు ఉన్నాయి. ఇంకా చున్నీస్ ఎక్కడ లేవా? అయిపోయినట్టున్నాయి. 500 అంట. పెట్టుకుని మీద నల్లగా కనిపిస్తామేమో ఆ కలర్లో. ఎంత? 500? మరి ఫుల్ అది 3/4 లెంత్ ఫుల్గా లేదు అది.
ప్యాంట్లు, షార్ట్ టాప్స్ ఇక్కడ. ఇవి కూడా అయ్యేలు ఎంత ఉంటాయి అక్కడ చూసినయ్యే, కానీ వీటి మీద ఆఫర్ ఏం లేదు. అటు చూడు మా వైట్ అండ్ పింక్ అది. 1000 రూపాయలు అండి. సెట్ కాదు, టాప్ ఒకటి. దూరం నుంచి బాగుంది. ఇక్కడ కూడా ఉన్నాయి ఆఫర్లో సెట్లు. మమ్మీ సెట్స్ లో కూడా ఆఫర్ ఉంది అంటున్నా. అట్టండి మనం వేసుకోం ఎందుకు. ఇది చూడు మా.
అసలు ఏం క్లాత్ ఏం బాగుంది, క్లాత్ కూడా
నో. 2000 అంట.
ఎక్సెస్ అంట.
అన్ని చిన్న సైజులే ఉంటాయి. ఎందుకు పెద్ద సైజు వాళ్ళు తీసుకుంటారా ఏంది ఎక్కువ? కలర్ బాగుంది. ఎంత సైజ్ అది?
ఎస్.
స్టైల్కి కూడా వెళ్ళాను. బేసిక్గా నేను ఏం వెతుకుతున్నాను అంటే వెస్ట్ సైడ్లో కూడా ఎక్కువ నేను చెప్పులు చూడడం చూసారు కదా, సేమ్ ఈ ఆఫర్స్లో కాస్త మంచివి ఫ్లాట్స్ ఏమైనా తీసుకుందాం అని చెప్పేసి చూస్తున్నా అనమాట. అప్పుడు నేను వేసుకున్నవి కూడా నేను లైఫ్ స్టైల్లో తీసుకునే జస్ట్ 150 రూపీస్. ఇంట్లో స్లిప్పర్స్ అంటారు చూడండి, అవి వేసుకొని తిరుగుతున్నాను, నాకు చెప్పులు లేక. క్రాక్స్ అయితే తెగిపోయినాయి అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఆ చెప్పులు ఎత్తుకుతుంటే నాకు లైఫ్ స్టైల్లో కూడా ఏం నచ్చలే. వెస్ట్ సైడ్లో నచ్చిన వాటిలో సైజెస్ లేవు, సైజెస్ ఉన్నవి నాకు నచ్చలేదు. పైగా చాలా వాడేసినట్టున్నాయి, కొత్తగా లేవు. కొత్తవి తీసుకుంటూ మళ్ళీ ఎందుకు అట్లా అని చెప్పేసి ఇంకా నేను లైట్ తీసుకున్నాను, ఏం తీసుకోలేదు. వెస్ట్ సైడ్లో మాకు ఏం నచ్చలేదు అంతగానం, the best wow అన్నట్టు ఏమీ అనిపించలేదు అనమాట. ఇంకా లైఫ్ స్టైల్లో కాస్త కలెక్షన్ చాలా బాగుంటుంది, ఎథ్నిక్ వేర్ కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది నన్ను అడిగితే. లాస్ట్ ఇయర్ కూడా డిసెంబర్ ఆ టైంలో 70% ఆఫ్ అలా పెట్టినప్పుడు తీసుకున్నాం అనమాట. ఈ ఇయర్ మమ్మీకి బర్త్డే కూడా లైఫ్ స్టైల్లోనే తీసుకున్నాం, 50% ఆఫ్ ఉంది, లిబాస్లో తీసుకున్నాం అనమాట. తను బర్త్డేకి వేసినప్పుడు చూద్దురులే, నేను ఆ రోజు వ్లాగ్ తీస్తాను. అది కథ మొత్తానికి. ఇంకా లైఫ్ స్టైల్ మొత్తం చూసాం ఆల్రెడీ అంతకుముందు, I mean July ఎండింగ్లోనో ఏమో తీసుకున్నాం అనమాట. పెద్దగా అప్డేటెడ్ కలెక్షన్ ఏం లేదు, ఇంకా నార్మల్గా చూస్తున్నాం అనమాట. ఇంకా మాకు నచ్చినవి ఏమో ఎంఆర్పిఏ ఉంటున్నాయి, కాస్త నచ్చని I mean నచ్చకుండా ఉన్నాయేమో ఆఫర్లో ఉంటున్నాయి. అంటే ఏది అంత యూనిక్గా లేదనమాట. లాస్ట్ ఇయర్ డిసెంబర్లో కనుక చూస్తుంటే కొంచెం యూనిక్గా తీసుకుందాము, వెరైటీగా తీసుకుందాం అన్నట్టు చూస్తామన్నమాట మేము. ఇంకా మొత్తం లైఫ్ స్టైల్ చూసేస్తున్నాము. మెయిన్లీ అక్కడ లీబాస్, డబ్ల్యూ, బీబా వీటి మీద ఆఫర్స్ ఉన్నాయి. నీరూస్ మీద కూడా ఆఫర్ ఉంది, కానీ నాకు అది ఎలా ఉందంటే నీరూస్ క్లాత్ పట్టుకుంటే అది నార్మల్ క్లాత్ని వాడు ప్రీమియం రేంజ్లో అమ్ముతున్నట్టు ఉందన్నమాట. నాకు ఇలాంటి ఫ్లోరల్ ప్యాటర్న్స్ అంటే చాలా ఇష్టము. సమ్మర్ కలెక్షన్స్ బాగుంటాయి కదా, సూదింగ్గా ఉంటాయి చూడ్డానికి కూడా, క్లాసీగా కనిపిస్తాయి. అందుకని ఎక్కువ అటే వెళ్తాము, ఫ్లోరల్ టైప్స్ లేకపోతే కాటన్ టైప్సే చూస్తానన్నమాట. అమ్మకి అలానే ఇష్టం, నాకు అంతే ఇష్టం. చిన్నప్పటి నుంచి కాటనే బాగా అలవాటు. సో ఎప్పుడు ఏం తీసుకున్నా మ్యాక్సిమం కాటన్లోనే తీసుకుంటాం. అది వేసుకున్నప్పుడు మనం స్టైలింగ్ని బట్టి కాస్త పార్టీ వేర్గా చూపించవచ్చు, లేకపోతే నార్మల్ డైలీ వేర్ కింద కూడా వేసుకోవచ్చు. మా మమ్మీకి తీసుకున్న బర్త్డే డ్రెస్ అదే యాక్చువల్లీ. వీడియోలో చూపిస్తాను అన్నానులే కానీ చెప్పేస్తున్నాను, ఇంకా అదే తీసుకున్నాం అనమాట. చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది, అమ్మకు కూడా బాగా సూట్ అయింది అది. ఇంకా ఆ లీబాస్ మాకు ఎందుకు చాలా ఇష్టం ఫస్ట్ నుంచి కూడా. లీబాస్ నాకు చాలా చాలా అంటే చాలా కాదులే కానీ ఒక దాదాపు ఒక 3-4 ఐటమ్స్ ఉన్నాయి ఆ బ్రాండ్ నుంచి. సో వాళ్ళ క్వాలిటీ క్లాత్ ప్లస్ కాటన్ Prints and stitching style, పైగా ఆఫర్లో వచ్చే రేట్స్ ఉంటాయి కదా, అవి బాగుంటాయి అన్నమాట. తక్కువ I mean మంచిగా బడ్జెట్గా అనిపిస్తాయి, ప్లస్ చూడడానికి కూడా ప్రీమియంగా ఉంటాయి. అందుకే ఎప్పుడు చూసినా కూడా I always prefer లీబాస్, ఎందుకంటే క్వాలిటీ అంత బాగుంటుంది. నేను ఇంతకు ముందు కూడా చాలాసార్లు చెప్పాను నాకు ఈ బ్రాండ్ అంటే చాలా ఇష్టం అని చెప్పేసి. లీబాస్ బ్రాండ్ ఎలా ఉంటుందంటే బీబా ఉంటుంది కదా, ఆ క్వాలిటీ ఇస్తాడు, కానీ తక్కువ కాస్ట్కి, అంత ప్రీమియం కాస్ట్లు ఉండవు అనమాట. అంటే ఈ మధ్య కాస్త ఎంఆర్పీలు ఎక్కువ పెట్టేస్తున్నాడులే కానీ బట్ బాగుంటాయి, చాలా బాగుంటాయి. మీరు ఎప్పుడు చూడకపోతే కనుక డెఫినెట్లీ చెక్ it out, ఎందుకంటే మీకు కూడా నచ్చుతుంది. సో ఇంకా అంతే, లైఫ్ స్టైల్లో కాసేపు చూసాము, ఇంకేం నచ్చలేదు, అంటే ఆల్రెడీ చూసేసాం కదా, వావ్ అన్నట్టు ఏమీ అనిపించలేదు. ప్లస్ ఆల్రెడీ ఒక ఆప్షన్ ఉంది మమ్మీకి బర్త్డేకి వేసుకోవడానికి, అంతకి మించి ఇంకేమన్నా బాగుంటే తీసుకుందాం అన్నట్టే చూసాము. ఇంకో జత ఏమన్నా తీసుకుందాము, ఆఫర్స్లో వస్తున్నాయి కదా, క్వాలిటీ బాగుంటాయి అని చెప్పేసి మెయిన్లీ చూడడము. పైగా అది మేము దాదాపు 9 ఆ టైంకి వెళ్ళామన్నమాట. లైఫ్ స్టైల్ వెస్ట్ సైడ్లో చాలాసేపు చూసాం కానీ అస్సలు ఏం నచ్చలేదు. మా మమ్మీ మళ్ళీ రేట్ చెక్ చేసుకుంటుంది, ఇప్పుడు తక్కువకి వస్తుందా, మేము ఎక్కువ పెట్టి కొనేసామా అని చెప్పేసి. లేదు, ఎగ్జాక్ట్గా అదే కాస్ట్కి వస్తుంది. అండ్ బట్ మేము తీసుకున్నప్పుడు ఏమైంది అంటే అది ప్లస్ నేను ఇంకొకటి లిబాస్ కుర్తీలాగా వేసుకున్నాను కదా, I mean మీరు జూడియో వీడియోలో చూసుంటారు, ఆ కుర్తీ ఉంది కదా, ఆ రెండు తీసుకుంటే 50%కి వచ్చింది. ఒకటైతే 30 40% అన్నారు, రెండు తీసుకుంటే 50% అన్నారు. ఇంకా అందుకని చెప్పేసి రెండు తీసుకున్నాము. ఇప్పుడు ఫ్లాట్ 50 పెట్టేశారు. అంటే బట్ అది తీసుకున్నాను అని నేనైతే అసలు ఫీల్ అవ్వట్లేదు, ఎందుకంటే నాకు అది చాలా నచ్చింది. అది కూడా లిబాసే, ఆ కుర్తీ కూడా. నేను ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో లింక్స్ షేర్ చేశాను, ఒకవేళ కావాలి అంటే ఒకసారి నా ఇన్స్టాగ్రామ్ చెక్ చేయండి, మీకు ఐడియా వస్తుంది. I mean get ready with me అని చెప్పేసి తీసినట్టున్నాను, సో అందులో వస్తుంది అనమాట. మొత్తానికి అది ఆ రోజు లైఫ్ స్టైల్ వెస్ట్ సైడ్ మొత్తం గల్లా పట్టేసాము. దాదాపు ఒక 3 hours ఏమో తిరిగాము వెస్ట్ సైడ్లో, ఒక 2 hours ఉన్నట్టు ఉన్నాము. లైఫ్ స్టైల్ ఎక్కువసేపు ఉండలేదులే, ఒక హాఫ్ అన్ అవర్ ఉన్నాము. పక్కన మా మమ్మీ వచ్చి గోల గోల చేస్తుంది నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే. కింద కమెంట్ చేయండి, ఆంటీ గోల చేయమాకండి, ఆ గ్రేస్ని వాయిస్ ఓవర్ ఇచ్చుకొని ఇవ్వండి అని చెప్పేసి కింద కమెంట్ చేయండి, అప్పుడు మీ ఆంటీ సైలెంట్ అవుతారు, ఓకేనా? ఒక 30 minutes అలా ఉన్నాం అంతే, 30-40 minutes ఉన్నాం లైఫ్ స్టైల్లో అంతే. ఇంకా దీని తర్వాత డైరెక్ట్గా వెళ్ళి రిటర్న్ వచ్చేటప్పుడు ఎప్పటి నుంచో ice cream Shubhamastu shopping mall idea ఉందా, దాని పక్కనే దేశీ షేక్స్ అని ఉంటుంది. మేము అక్కడ క్యారమెల్ ఐస్ క్రీమ్ తింటాము, చాలా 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 బాగుంటుంది. మాకు అక్కడ ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టము. ఇంకా అందుకని చెప్పేసి అక్కడ తినేసి ఇంటికి వచ్చేసాము. ఈ వీడియో నేను ఎండ్ చేయడం కూడా మర్చిపోయాను. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. Don't forget to subscribe. Bye. I will meet you in my next video.